ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగుండ అందరూ బాగుండాలని, బాబావారు వారందరికీ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఒక మంచి సందేశం అయితే బాబావారు మనకు అందిస్తున్నారు. అదేమిటంటే, తల్లి, నీ జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. బాధలు, కష్టాలు, అసలు మనశ్శాంతి లేకపోవటం, వాటి గురించి నిరంతరం ఆలోచిస్తూనే ఉంటావు. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు సుఖం లేదు, సంతోషం లేదు, ఎంతో బాధ కదా. అదే కదా నీ మనసులో ఆలోచన. దాన్ని తప్పించుకోలేము. బాధలు కష్టాలు అనుభవిస్తూనే ఉన్నాను, ఎలా వీటి నుండి దూరంగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. నీకు ఒక చిన్న కథ చెబుతాను. తరువాత నీ మనసులో ఉన్న సందేహానికి సమాధానం నీకు అర్థమవుతుంది, నేను వివరిస్తాను అని చెప్పి చెప్తున్నారు. ఆ కథ ఏమిటంటే, ఒక వ్యక్తి తన స్నేహితుడిని కలుసుకోవడానికి నాలుగు ఊళ్ళ దూరం, అంటే తను ఉన్న గ్రామానికి నాలుగు గ్రామాల దూరంలో తన స్నేహితుడు ఉండేవాడు. అతన్ని చూడడానికి బయలుదేరి వెళ్తున్నాడు. అయితే అతని స్నేహితుడు ఒక కాలు ఉండదు అతనికి, మూగవాడనమాట. అతన్ని చూడడానికి బయలుదేరి వెళ్తుంటే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇతని ఊరు చివరలో ఒక ఇంకొక వ్యక్తి కనిపిస్తాడు.
అతను చూడ్డానికి కొంచెం విచిత్రంగా, భయంకరంగా ఉంటాడు.
ఇద్దరు కలిసి ప్రయాణం సాగిస్తారు. కొంత దూరం మాట్లాడుకోరు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒకవైపే వెళ్తున్నారనే ఉద్దేశంతో ఒకరినొకరు పలకరించుకొని మాట్లాడుకుంటారు. ఏ ఊరు వెళ్తున్నావంటే ఏ ఊరు అని చెప్తే అనుకుని ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇద్దరు ఒకే ఊరు వెళ్తున్నారనమాట. ఒకే ఊరు కదా వెళ్ళేది, కలిసి వెళ్దాం అనుకుంటారు. సరే అనుకుని వెళ్తూ ఉండగా ఆ మధ్యలో కలిసిన వ్యక్తి అంటాడు, నాకు ఈ ఊరిలో చిన్న పని ఉంది, ఒకసారి వెళ్ళి వస్తాను, నువ్వు నాలుగు అడుగులు వేస్తూ ఉండు అని చెప్తాడు. సరే అని చెప్పి కొంచెం స్లోగా నడుస్తూ ఉంటాడు మొదటి వ్యక్తి. ఆ ఊర్లోకి వెళ్ళి వచ్చిన తరువాత అక్కడ జనమంతా కోలాహలంగా ఉంటుంది. ఏంటి అని అని చెప్పని అడిగితే, అక్కడ ఒక వ్యక్తి చనిపోయాడు, పాము కరవడం వల్ల చనిపోయాడు అని చెప్తే సరే అని చెప్పేసి ఓ అలాగా అని ఇద్దరు కలిసి మళ్ళీ ప్రయాణం సాగిస్తారు. మళ్ళీ రెండో ఊరు వెళ్ళిన తర్వాత మళ్ళీ అతను అంటాడు, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు నడుస్తూ ఉండు అంటాడు. సర్లే అని చెప్పి ఇతను మళ్ళీ కొంచెం చిన్నగా నడుస్తూ ఉంటే ఇతను ఊరిలోంచి వెళ్ళి రాగానే మళ్ళీ జనమంతా కోలాహలంగా ఉండడం వల్ల ఏం జరిగింది అక్కడ అని చెప్పని అడిగితే అక్కడ ఒక వ్యక్తి చనిపోయాడు అని చెప్తాడు. సర్లే అని చెప్పని మళ్ళీ ఆ విషయం వదిలేసి మళ్ళీ నడక సాగిస్తారు. మూడో ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ కూడా లోపలికి వెళ్ళి వస్తాను అని చెప్పని వెళ్ళి వస్తుంటే ఇతనికి అనుమానం వస్తుంది. మళ్ళీ అదే చెప్తాడు అనమాట, నాలుగు అడుగులు వేస్తూ ఉండే నాకు చిన్న పని ఉంది వెళ్ళొస్తాను అని చెప్పని అడిగితే సరే అని చెప్పి అతనికి అలా చెప్పగానే అతను అటు తిరిగి వెళ్ళేటప్పటికీ అనుమానం వస్తుంది. ఏంటి ఇతను వెళ్ళి వస్తుంటే ఇలా జరుగుతుంది, వెళ్ళి చూద్దామని చెప్పేసి వెనకగా తెలియకుండా చాటుగా వెళ్ళేసరికి వెళ్ళి ఇతను అక్కడ నిలబడతాడు. ఉండట్టుండి అక్కడ అకస్మాత్తుగా ఒక కారణం చేత అక్కడ ఒక వ్యక్తి చనిపోతాడు. వెంటనే ఇటు తిరుగు ప్రయాణం బయలుదేరి వెనక్కి తిరిగి వచ్చేస్తాడనమాట. ఇతను కూడా ఏమీ తెలియనట్టు ముందుగా వచ్చేసి నడుస్తూ ఉంటాడు. ఏం జరిగింది మళ్ళీ అంటే ఒక వ్యక్తి అక్కడ చనిపోయాడు అని చెప్పానంటే, కాదు నువ్వు వెళుతూనే చనిపోతున్నారు వాళ్ళు, అసలు నువ్వెవరు, ఏం జరుగుతుంది, నువ్వు ఎందుకు వెళుతున్నావు, ప్రతి ఊరు వెళ్ళగానే ఒక మనిషి ప్రాణం పోతుంది అని చెప్పని గట్టిగా అడిగేసరికి అతను చెప్తాడనమాట. అవును నిజమే, నేను వెళ్ళి రావడంతోనే వాళ్ళ ప్రాణం అనేది పోతుంది, నేను ఎవరో కాదు యమభటుణ్ణి, యమధర్మరాజు పంపి పంపించారు, వీళ్ళ ఆయుష్ తీరిపోయింది, అందుకే వాళ్ళ వాళ్ళ ప్రాణాలు తీసుకుని వచ్చేస్తున్నాను అని చెప్పని చెప్పేసరికి ఈ వ్యక్తికి భయం వేస్తుంది అనమాట. భయం వేసి కొంచెం మాట్లాడడం సందేహించి దూరం జరుగుతాడు. తర్వాత మళ్ళీ ధైర్యం తెచ్చుకుని మాట్లాడతాడు అనమాట. సరే తర్వాత నువ్వు ఏ గ్రామానికి వెళ్తున్నావు, ఎవరు చనిపోతున్నారు అని చెప్పని అడుగుతాడు. అడిగితే ఈ ఊరికి పక్క ఊరిలో ఉన్న ఒక వ్యక్తి, అతను పుట్టు మూగవాడు, ఒక కాలు కూడా ఉండదు, అంగవైకల్యం ఉన్నవాడు అని చెప్పనేసరికి ఇతను బాధపడతాడు. నా స్నేహితుడు అతడే, నేనే అతన్ని చూడడానికి వెళ్తున్నాను, నువ్వు రావడానికి వీల్లేదు, నువ్వు రావద్దు, వాడికి చానాళ్ళ తర్వాత కలుద్దామని వెళ్తున్నాడు, పాపం మూగవాడు, వాడు వాడిని చంపొద్దు, వాడి ప్రాణం తీయొద్దు అని చెప్పేసరికి యమభటుడు వినడు అనమాట. లేదు అతని ఆయుష్ తీరిపోయింది, ఇక్కడ ఉండకూడదు భూమి మీద, నేను అతన్ని అతని ప్రాణాలు తీసేసుకుంటాను అని చెప్పనేసరికి ఈ ఇతను అంటాడు, నా స్నేహితుడి ప్రాణాలను నేను తీయనివ్వను, నేను కాపాడతాను అని చెప్పని అంటాడు. అప్పుడు యమభటుడు అంటాడు, నీ వల్లనే అతను చనిపోతాడు, వేరే ఎవరు కారణం కాదు అతని మరణానికి కూడా అని చెప్తాడు. అప్పుడు ఈ స్నేహితుడు ఆశ్చర్యపోతాడు, నా వలన చనిపోతాడా, లేదు నేను ఆ ఊరికి వెళ్ళకపోవడం వల్ల, నేను ఆ ఊరే వెళ్ళను అసలు, నా వల్ల చనిపోయే లెక్కలో ఆ ఉద్దేశంతో నేను అసలు వెళ్ళను, ఇంకా తను చూడడానికి కూడా వెళ్ళను, అలా అయినా బతుకుంటాడేమో అని చెప్పని వెనక్కి తిరిగి వచ్చేస్తాడనమాట. వెనక్కి తిరిగి వచ్చేస్తుంటే యమధర్మరాజు కూడా వచ్చేస్తాడు తిరిగి. నువ్వెందుకు నాతో వస్తున్నావు అంటే, నీతోనే అతను చావు రాసి పెట్టుంది కాబట్టి నీతోనే వస్తాను నేను అని చెప్పని అంటాడు. అప్పుడు లేదు నేను వెళ్ళను కదా, నా స్నేహితుని చూడడానికి ఎలా చనిపోతాడు అని చెప్పని అనేసరికి, చూస్తూ ఉండు అది నీ ద్వారానే జరుగుతుంది అని చెప్పని కొంత దూరం నడుచుకుంటూ వెళ్తారనమాట. అయితే కొంతసేపటికి ఏమవుతుందంటే వెనకాల ఏదో ఒక అలికిడి అవుతుందన్నమాట. అంటే ఏదో కింద పడిన శబ్దం లాగా వస్తుంది. వెనక్కి తిరిగి చూస్తారు. చూస్తే ఏముంది, అతని స్నేహితుడే వస్తాడనమాట వెనకాల. ఎంతో దూరం నుంచి పరుగు పరుగుగా, ఒక కాలు నోరు లేదు కదా, పిలవడానికి వీలు పడదు, అలానే ఫాస్ట్గాను స్పీడ్గాను రాలేడు కాబట్టి అలా కర్రతో కుంటుకుంటూ కుంటుకుంటూ చాలా దూరం నుంచి వస్తాడు. అంటే అతను రావడానికి ముందే ఆ ప్రాంతానికి కూస్త దూరంలో అతని ఫ్రెండు, అతని స్నేహితుడు వచ్చి ఉన్నాడు ఆ ప్రాంతానికి. ఇతన్ని చూసి దగ్గరికి వద్దామనుకునే లోపు వీళ్ళు మాట్లాడుకుని వెనుదిరగడం చూసి అతను కూడా వీళ్ళ వెనకాల వచ్చేస్తూ ఉంటాడనమాట. అయితే చూసి చూసి అలా వచ్చి వచ్చి కింద పడిపోతాడు. వెంటనే గబగబా ఈ మిత్రుడు వెళ్ళి అతన్ని లేపి, నువ్వెందుకు ఎలా వస్తున్నావు అని చెప్పేసరికి అతను సైగ చేసి మాట్లాడుతూ ఉండేలోపు ఆ పరిగెత్తుకుని వచ్చాడు కదా, ఆ ఆవేశంతో ఆనందంలో, స్నేహితుడిని చూసిన ఆనందంలో ఎంతో దూరం నుండి పరిగెత్తుకు వచ్చి గొంతు తడారిపోయి ఆ యొక్క ఆనందంలో ప్లస్ ఆ యొక్క ఆవేశంలో అతనికి ఊపిరి అందక గుండె అనేది ఆగిపోతుందన్నమాట. అలా ఆగిపోయి పడిపోయి చనిపోతాడు. అలా అతని చావు అనేది ఇతని ద్వారా రాసిపెట్టి ఉంది.
అప్పుడు యమధర్మరాజు చెప్తాడు, నిన్ను చూడడానికి నీ స్నేహితుడు అంత దూరం నుంచి పరిగెత్తుకుని వచ్చాడు, ఆఖరికి నీ కోసం వచ్చే చనిపోయాడు, దానికి కారణం కూడా నువ్వే అయ్యావు. చూసావా, విధిని ఎవరూ తప్పించుకోలేరు. నువ్వు అతని ఊరు వెళ్ళినా అతను చనిపోయేవాడు, ఆఖరికి నువ్వు అనుకున్నట్టుగానే వెళ్లకుండానే అతను నీ దాకా వచ్చి నీ ముందే ప్రాణాలు వదిలేశాడు. విధి అంత విచిత్రమైనది, మనం అనుకున్నది ఏది జరగదు, తప్పించుకోలేము కూడా. తప్పించుకుందామని చూసినా ప్రయత్నించినా కూడా తప్పించుకోలేము, ఏదో ఒక రూపంగా వచ్చి జరగాల్సింది జరుగుతూనే ఉంటుంది అని చెప్పి యమధర్మరాజు చెప్పాడనమాట. అలాగే మన కష్టాలు కూడా ఎన్ని ఉన్నా ఎలా ఉన్నా మనం అనుభవించక తప్పదు. అవి చిన్నవైనా అవ్వచ్చు, పెద్దమైనా అవ్వచ్చు. మన కష్టాలను మనం తప్పించుకోవాలని చూసినా అవి మనల్ని వదలవు, మన వెనకే వస్తాయి, ఇలానే ఉంటాయి. మనం పని ఇంట్లో లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఎలా చేసుకుంటామో తప్పదు అన్నట్టు, ఒంట్లో బాగున్నా బాగోపోయినా ఎలా అయితే చేసుకుంటామో కర్మ ఫలితం కూడా మనం అలా అనుభవించక తప్పదు, కృంగిపోకూడదు. దానికి తోడు మనకు దైవనామస్మరణ అనేది చాలా ముఖ్యమైనది. మీకు చెప్పడమే కాదండి, నేను చాలా వరకు చేస్తాను, అవి కూడా మీకు నేను రాను రాను వీడియోలో చూపిస్తాను కూడా. ఏది వీలైతే అది, ఏ రోజు ఏ టయానికి ఏది కుదిరితే, అంటే హారతి కావచ్చు, ఏది కుదిరితే అది కంపల్సరిగా చేయడం అయితే నేను చేస్తానన్నమాట. ఏది వీలైతే అది, హారతి కానీ, పుస్తకం రాసుకోవడం కానీ, పారాయణ కానీ ఏదో ఒకటి చేస్తానన్నమాట. ఫలితం ఏంటంటే ఎన్ని సమస్యలు వచ్చినా ప్రశాంతంగా ఉంటాను, ఆయనే చూసుకుంటారు అని చెప్పనే ధైర్యం వస్తుంది. మనసులో అలజడి ఉంటుంది కొంతసేపు, కానీ ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చేసి మరలా మన పని ఎలా ఇంట్లో పని చేసుకుంటామో అలాగే బాబా సేవ కూడా మళ్ళీ చేసుకోవడం మొదలు పెడతామన్నమాట. ఆయనే చూసుకుంటారు, ఆ సమస్యను ఆయనే ఏదో ఒక రూపంలో వచ్చి తీరుస్తారు అనే నమ్మకము, భారము, ఆ సమస్య భారాన్ని ఆయన మీదే వేసేస్తానన్నమాట. అనుకున్నట్టుగా ఆ సమయానికి ఇంకా సమస్య అనేది క్లిష్ట పరిస్థితులకు వస్తుంది అనుకునే సమయానికి ఆయన ఏదో రూపంలో వస్తారు, ఏదో రూపంలో ఎవరో ఒక రూపంలో మాట కానీ చేత సహాయంతో కానీ ఏదో ఒక సందర్భంగా వచ్చేసి ఆ స ఆ యొక్క సమస్య అనేది ఆయన తీర్చేస్తారనమాట. అదే నా నమ్మకం, అనుభవం. అందుకే బాబాని మాత్రం నేను వదలను. ఎట్టి పరిస్థితుల్లోనైనా మనుషులు సహాయం చేయకపోవచ్చు, కానీ దైవం అనేది ఖచ్చితంగా సహాయం చేస్తుంది. ఇది నా స్వానుభవంతో చెప్తున్నాను. ఈ అనుభవమే మన సాయి బంధువులకు కూడా కలగాలని నా తాపత్రయం అన్నమాట. అందుకే ఇంతలా చెప్తున్నాను, చేయండి, బాబావారికి సంబంధించి ఏదో ఒక సేవ అనేది చేయండి, ఫలితం మీకు వస్తుంది. ఇప్పుడు తింటేనే ఆకలి తీరుతుంది, కానీ ప్లేట్లో అన్నం ముందు పెట్టుకుని కూర్చుంటే ఆకలి తీరదు కదా. అలాగే మనము ఏదో ఒక సేవ చేస్తేనే ఫలితం మీకు ఉంటుందన్నమాట, లేదంటే ఉండదు, ఖచ్చితంగా ఉండదని చెప్పి అయితే నేను చెప్తున్నాను. మన సాయి బంధువులు కూడా ఇలాంటి అనుభవం కలగాలి అని చెప్పేదే నా యొక్క ఆశ. అందుకే చెప్పింది చేయడం వల్ల మాత్రమే వస్తుంది, కానీ వినడం వల్ల రాదు. చెప్పాక ఆలోచిస్తాం, కుదురుతుందా లేదా, కుదురుతుందా లేదా, ఎక్కడ కుదురుతుంది అని చెప్పేసి అని అనుకుంటాం, కానీ ప్రయత్నిస్తే ఖచ్చితంగా కుదురుతుందండి. నా అందరము ఒకే ఒకేలాంటి వాళ్ళము. ఇంట్లో పనులు చూసుకోవాలి, మనుషుల్ని చూసుకోవాలి, చిన్నపిల్లలు ఇంకా మాకు కూడా ఆ పైగా పిల్లల్ని చూసుకోవాలి, చదువులు, పని, మొత్తం వీడియోలు అన్నీ చూసుకోవాలి. అయినా కూడా బాబావారికి నాకు తోచిన సమయానికి ఆ సమయానికి ఇప్పుడు ఈవినింగ్ ఖాళీ అయ్యానా ఈవినింగ్ హారతి, ఆఫ్టర్నూన్ ఖాళీ అయ్యానా మధ్యాహ్న హారతి, లేదంటే మధ్యాహ్నం ఖాళీగా ఉంటే పుస్తకం రాసుకోవడం, ఇలా ఏదో ఒక సేవ అనేది బాబావారికి మాత్రం నేను చేస్తానన్నమాట. నాకు అన్నీ ఆయనే చూసుకుంటారు, ఆయనే నన్ను కాపాడతారు అన్న నమ్మకంతో ఇవన్నీ నేను చేసుకుంటున్నాను అనమాట. ఫలితం అయితే ఆశించి కాదు, చేసిన దానికి ఇప్పుడు హారతి ఇచ్చాను కదా ఈ కోరిక తీరాలి, హారతి ఇచ్చాను కదా ఈ సమస్య తీరాలి అన్న ఉద్దేశంతో అయితే కాదు. నా పాటికి నా సేవ నేను చేసుకుంటూ వెళ్తాను, కష్టం వస్తే చెప్పుకుంటాను, ఆయన్ని సహాయం కోరుతానన్నమాట. ఇలా ఎన్ని సంవత్సరాల నుంచో జరుగుతుంది కాబట్టి ఎవరైనా సరే బాబావారికి సంబంధించి ఆ కర్మలు ఫలితాలు అంటే చెడు కర్మల ఫలితాలు తగ్గితేనే నా పూజ చేయగలరు అన్నారు. మనం ఆల్రెడీ బాబావారి పూజ చేస్తున్నాము, ఆయన గురించి మంచి విషయాలు తెలుసుకుంటున్నాం కాబట్టి ఇంకా ఈ రకంగా మనం ఆయన మీద సాధన చేసి ఆయన సేవ చేసుకుంటే ఆయన యొక్క దర్శన భాగ్యము, అనుభూతులు, ఇలాంటి అనుభవాలు ఎన్నో ఎదురవుతాయి. ఆయన సాక్షాత్కారం కూడా కలుగుతుందని మన సాయి బంధువులందరికీ తెలియజేసుకుంటున్నాను. మీకు చేతనైనంత సేవ అనేది ఆయన తరపున చేయండి. ఎంతో కొంత సమయం, రోజుకు ఒక అరగంట సమయం కేటాయించి ఏదో ఒకటి రాసుకోవడం, చదువుకోవడం లాంటివి చేయండి. ఆయన మనకి ఎల్లప్పుడూ తోడుగానే ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీకు నచ్చిన, మీకు తెలిసిన సాయి బంధువులు ఎవరైనా ఉండి బాబావారి మీద నమ్మకం ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో, మరి ఒక బాబావారి మంచి సందేశంతో రేపటి వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.